Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జూన్ రెండవ తేదీ, ఎస్ జూన్ రెండవ తేదీ తర్వాత ఏం జరగబోతోంది? జూన్ రెండున ఆకాశం విరిగి నేలపై రాలుతుందా? Hyderabad లో అల్లకల్లోలం చెలరేగుతోందా? ఏం జరగబోతోంది జూన్ రెండవ తేదీ తర్వాత? telangana రాష్ట్రానికి రాజధాని అంటూ ఉండదా? Hyderabad కేంద్రపాలిత ప్రాంతంగా మారబోతుందా? ఉమ్మడి రాజధానిగా ఉన్న Hyderabad ను మరో పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా పొడిగిస్తారా? ఎస్, జూన్ రెండు తర్వాత ఏం జరగబోతుంది? ఎందుకంటే జూన్ రెండవ తేదీ నుంచి ఉమ్మడి రాజధాని అసలు ఉనికిలో ఉండదు. ఆ తర్వాత Hyderabad telangana కు మాత్రమే రాజధానిగా ఉంటుంది. కానీ రెండు తర్వాత Hyderabad ను ఢిల్లీ తరహాలో కేంద్రపాలిత ప్రాంతంగా, ఒక ప్రత్యేక రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకెళ్తారనే ప్రచారం బాగా జరుగుతోంది. కొన్ని ఛానల్స్, సోషల్ మీడియా దీన్ని బాగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. అసలు ఏం జరగబోతోంది? జూన్ రెండు నుంచి telangana కు Hyderabad రాజధానిగా ఉండనే ఉండదా? గులాబీ పార్టీ యువరాజు, అదే brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాత్రం జూన్ రెండు తర్వాత Hyderabad telangana కు రాజధానిగా ఉండబోదని, ఉండనే ఉండదని కేంద్ర ప్రభుత్వం, congress పార్టీ ఒక కుట్రపూరితంగా Hyderabad ను కేంద్రంలో కలిపేసుకునేందుకు ప్లాన్ వేస్తున్నాయని కుండబద్దలు కొట్టినట్లు చెబుతున్నారు. ఏ ఎన్నికల ప్రచారంలో ktr మాట్లాడినా Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేస్తారంటూ దీనికి కేంద్ర ప్రభుత్వానికి congress పార్టీకి మధ్య ఒక అవగాహన కుదిరిందని, ఇందులో భాగంగానే telangana కు గుండెకాయ వంటి Hyderabad ను లాగేసుకుంటారని, Hyderabad ఇక రాజధానిగా ఉండబోదని, ఎన్నికల తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇది ఖచ్చితంగా చేస్తుందని, జూన్ రెండు తర్వాత ఏ పరిణామాలైనా జరగవచ్చని ktr హెచ్చరిస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఇది దేనికి సంకేతం? నిజంగానే Hyderabad కేంద్రపాలిత ప్రాంతంగా మారబోతుందా, లేక మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా ఉండబోతుందా? ఇక మరో నేత మాజీ మంత్రి harishrao, ఆయన కథనం కథ ఇంకోలా ఉంది. దాదాపు దీనికి పోలినట్టు ఉంటుంది, దీనికి దగ్గరగానే ఉంటుంది. Hyderabad ను మరో పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ప్రకటించేందుకు కేంద్రం కసరత్తు చేస్తుందని ఆయన ప్రకటించారు. Hyderabad ను telangana కాకుండా ఆంధ్ర కూడా రాజధానిగా పంచిచ్చే గత కుట్రను మళ్లీ అమలు చేయబోతున్నారని, దీనికి కూడా congress పార్టీ సమ్మతించిందని, bjp congress లాలుచిపడి Hyderabad పై కుట్రలు చేస్తున్నాయని harishrao ఎన్నికల బహిరంగ సభలో ప్రసంగిస్తూ ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నారు. ఒకవైపు ktr కేంద్రపాలిత ప్రాంతం అవుతుందని వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నారు. మరోవైపు harishrao ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం Hyderabad కొనసాగబోతుందని ప్రకటిస్తున్నారు. ఇంతకు అసలు మర్మమేంటి? దీని వెనుక ఉన్న INSIDE STORY ఏంటి? నిజంగానే Hyderabad కేంద్రపాలిత ప్రాంతంగా మారుతుందా లేక ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం కొనసాగుతుందా? అసలు కథ ఏంటి? INSIDE STORY అసలేంటి? పోని harishrao మాటల్నే ఒకసారి పరిశీలిద్దాం. Hyderabad ఉమ్మడి రాజధాని, ఎస్, ఈ విషయం ఎవరికి గుర్తుంది? కాగితాలకే పరిమితమైన ఉమ్మడి రాజధాని ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇక్కడ కార్యకలాపాలేమైనా సాగుతున్నాయా? అసలు ఆంధ్ర వారికి Hyderabad తమకు ఉమ్మడి రాజధాని అన్న ధ్యాస ఉందా? ఆ సోయి ఉందా? ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎస్, వైసీపీకి చెందిన కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు. brs ఎలాగూ వారి మిత్రపక్షం, ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఉమ్మడి రాజధాని జూన్ రెండున కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. Hyderabad telangana కు మాత్రమే రాజధానిగా కొనసాగబోతోంది. మరి ఎందుకు చేస్తున్నారు ఇలాంటి ప్రకటనలు అంటే, telangana సెంటిమెంట్ రగిలిస్తే ఎంతో కొంత ఓట్ల శాతం పెరుగుతుందని brs నేతల ప్రగాఢ నమ్మకం. అసలు లోగుట్టు ఏమిటంటే, ఇన్సైడ్ కథ కమామిషు ఏమిటంటే, ఇది brs కుట్ర, గులాబీ పార్టీ కుట్ర, గులాబీ నేతల కుట్ర. కేంద్ర ప్రభుత్వం మధ్యలో ఏముందో ఎవరికి తెలియదు. జూన్ రెండు తర్వాత జరగబోయే దాని మీద స్పష్టమైన అవగాహన అందరికీ ఉంది. మరి Hyderabad సంబంధించి Hyderabad కు సంబంధించి గులాబీ నేతలు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారంటే telangana సెంటిమెంటు రగిలించేందుకే. ఈ ఎన్నికల్లో అంతో ఇంతో ఓట్లు వస్తాయన్న ఆశ కూడా గులాబీ నేతలకు లేదు. ఖచ్చితంగా మూడో స్థానంలో పడిపోతున్న సంకేతాలు brs నేతలకు వచ్చేశాయి. ఈ పరిస్థితిని నివారించాలంటే telangana సెంటిమెంటు రగిలించడమే brs నేతలకు ఉన్న చివరి మార్గం. ఇందులో భాగంగానే Hyderabad telangana కు గుండెకాయ లాంటి ప్రాంతం, Hyderabad ను కేంద్రం లాగేసుకుంటోందని ఒక ప్రచారం మొదలుపెట్టారు. ఈ ప్రచారంలో భాగంగానే కేంద్రపాలిత ప్రాంతంగా Hyderabad రాబోతుందని వీళ్ళు రకరకాల కథనాలు చెబుతున్నారు. కేంద్రపాలిత ప్రాంతం అంటూ యువరాజు హెచ్చరికలు, సంకేతాలు, మరొకరేమో పొడిగింపు రాజకీయాలు. Hyderabad ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం పొడిగించేందుకు కేంద్రం కుట్రలు చేస్తోందని చెప్తున్నారు. అసలు నిజంగా ఇది జరుగుతుందా? కేంద్రం నుంచి ఇలాంటి సంకేతాలు ఏమైనా ఎవరికైనా వచ్చాయా? వస్తే bjp వాళ్లే ముందు చెప్పాలి, కానీ brs కు ఎలా తెలుసు? అంటే telangana సెంటిమెంట్ రగిలించేందుకు ఉన్న ఏకైక మార్గం. ఎవరైనా సరే telangana వాళ్ళు Hyderabad పోతుందంటే ఖచ్చితంగా నిరసనకు దిగుతారు, ఆందోళన చెందుతారు. ఈ సెంటిమెంట్ని రగిలించేందుకు brs పెద్దగా కుట్ర పన్నింది. ఇది కుట్ర కాకపోతే మరేంటి? ఖచ్చితంగా కుట్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆలు లేదు సూలు లేదు అన్న సామెత ఉంది కదా.
అలాగే brs నేతలు మాట్లాడుతున్నారు, Hyderabad ఇక ఉండదు, ఉండబోదు అంటూ జనాలను బెదిరిస్తున్నారు, Hyderabad పై కుట్ర చేస్తున్నారు. brs నేతల Hyderabad ప్రచారానికి bjp ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. ఆ పార్టీ నాయకుడు kishanreddy ఆగమాకు అలాంటి ఆలోచన లేదని, Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతం చేసే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఎంత మాత్రం లేదని, ఉమ్మడి రాజధాని కూడా ఛాన్స్ లేదని ఆయన కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. ఇది నిజం కావచ్చు. ఆయన కేంద్ర మంత్రి, కేంద్రానికి ఆయనకు మంచి సంబంధాలుంటాయి. మరి brs నేతలు Hyderabad సెంటిమెంట్తో ఓట్లు తీసుకుందామని, ఓట్లు కొల్లగొడదామని ప్లాన్ చేయడం కుట్ర కాకపోతే ఇంకేంటి? ఈ విషయమై ఖచ్చితంగా జనాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓట్ల కోసమే జనాల్లో సెంటిమెంట్ రగిలించేందుకు గులాబీ నేతలు పడరాని పాట్లు పడుతున్నారు. Hyderabad పై అంటే రాజధానిపై మహాకుట్రకు తెరలేపారు.